Bhakthi Popular T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, అందరము పొద్దు పొద్దున్నే లేవగానే ఏం చేస్తే ఆ రోజంతా మనకి బాగా కలిసి వస్తుంది?
తప్పకుండా అమ్మ, ఏం చేస్తే కలిసి వస్తుంది అనేటువంటిది ఒకటి.
ఏం చేస్తే మంచిది?
ఎలాంటివి మనకు తారసపడ్డావి అంటే ఎదు ఎదురుగా మనకు వస్తే, ఇప్పుడు పల్లెటూర్లలో చక్కగా కూడా నా చిన్నతనంలో ఉన్నమాట చెప్తున్నాను నేను. ఇంటి వెనకాల పెరట్లో జాగా ఉండేది, చక్కగా కూడా ఎండాకాలం ఎండాకాలం వస్తే అక్కడ పడుకునేది. వేప చెట్టు కానీ, ఇటు ఉసిరి చెట్టు కానీ, మారేడు చెట్టు కానీ ఇవన్నీ ఉండేటివి. కొబ్బరి చెట్టు కానీ. అంటే చెప్పేవారు, nidra levagane వేప చెట్టును చూడు అని జనరల్గా.
పెద్దవాళ్ళు.
లేదా జామ చెట్టు ఆల్సో మంచిదే ఇవి. ఉసిరి అంటే ఉసిరి చెట్టు అందరింట్లో ఉండదు, కొంత నియమ నిబంధత ఉండేటువంటి వారింట్లో మారేడు కానీ ఉసిరి కానీ ఉంటుంది కనుక ఆ విధంగా ఉండేటువంటి పరిస్థితి కనుక మనకు అక్కడ చక్కగా పడుకుంటూ మంచిగా చెట్ల మధ్యలో తెల్లారు లేవగానే ఇట్లా చెట్ల ముఖం చూసేది.
అవును.
అక్కడి నుండి ఇప్పుడు రెండు చేతులు చూడండి nidra levagane, మంచిదే. రెండు చేతులు చూడండి, లేదా మీ మొబైల్లో ఈ స్క్రీన్ సేవర్ పెట్టుకోండి. ఉదయం లేవగానే ఎట్లాగో అల్లారంతో నిద్ర లేసేటువంటి పరిస్థితులు, ఉరుకులు పరుగులు జరిగినటువంటి జీవితం విన్నారా?
అవును, లేవగానే ఫోనే చూస్తున్నాము.
అంతకుముందు ఇట్లా లేదు, ఎప్పుడు పడుకుంటున్నామో తెలియకపోవు, కంటి నిండా నిద్ర ఉండేది, శరీరం కూడా ఆరోగ్యంగా ఉండేది. ఎట్ the same time అసలు మంచిగా ఉండేటువంటి పరిస్థితులు.
అవును గురుగారు.
ఇప్పుడు నైట్ ఎప్పుడు పడుకుంటున్నాం, మినిమం ఫైవ్ అవర్స్ ఎక్కువ ఉంది మనిషి. ఒక మనిషి నిద్ర సమయము ఫైవ్ అవర్స్ కంటే ఎక్కువ లేదు, ఫైవ్ టు సిక్స్ అవర్స్ వేసుకున్నాం కనుక ఎప్పుడైతే అలారం అవుతుందో ఆ అలారం మోగేటువంటి స్క్రీన్ సేవరే అమ్మవారు కావచ్చును, ఈశ్వరుడు కావచ్చును.
అవును అంతే.
నిజంగా తల్లి, నేను మాత్రము ఇప్పటికీ స్టిల్ నాకు ఒక సోమవారం అని కాదు, సోమవారం నుండి ఆదివారం దాకా ప్రతిరోజు కూడా శంకరుడే, ఈశ్వరుని రోజే ప్రతిరోజు కూడా. ఇక బుధవారం వచ్చింది నేను గణపతి ఫోటో పెట్టుకుంటాను అని కానీ ఉన్నారు ఇట్లా పెట్టుకునేటువంటి వారు. ఈరోజు శనివారం వచ్చింది వెంకటేశ్వర స్వామి యొక్క ఫోటో నేను స్క్రీన్ సేవర్గా పెట్టుకొని పడుకుంటాను, రేపు పొద్దుగాలనే నిద్ర లేచేసరికి స్వామి యొక్క ఫోటో చూస్తాను, ఇట్లా అనుకునేటువంటి వారు ఉంటారు.
అవును అవును.
కనుక తప్పకుండా మీ వే ఆఫ్ వర్షన్ కరెక్టే అనుకుందాం, ఎందుకంటే వారిని ఎందుకు మనం తప్పుపడదాం, ఎందుకంటే నేనే చూస్తున్నా, నేను కూడా స్క్రీన్ సేవర్ ఉదయం లేవగానే ఫస్ట్ శంకరుని చూసిన తర్వాతనే ఫ్యామిలీ, శంకరుని ఫ్యామిలీ అట్లా కనబడేటువంటి విధంగానే ఉంటుంది. ఈశ్వరుడు పక్కన అమ్మవారు, అమ్మవారునేమో గణపతి పట్టుకొని ఉంటుంది, ఇటు ఈశ్వరుడేమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పట్టుకొని ఉంటాడు. ఎట్ the same time వారి వాహనాలు కూడా, గణపతికి వచ్చేసి ఎలుక, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది నెమలి, అమ్మవారిది వచ్చేసి పులి, ఇటు వచ్చేసటు ఎద్దు అంటే అదే ఆవు.
ఆఫ్
ఇలా ఉండేటువంటి స్క్రీన్ షేవర్ను మనం పెట్టుకొని ఉదయం లేవగానే చూసినా, లేదా ఇంట్లో మనం నిద్ర లేవగానే ఇటుదిక్కు తిరిగి చూసేటువంటి సందర్భంలో కానీ, ఎదురుగా ఉండేటువంటి సందర్భంలో కానీ దేవుళ్ళ ఫోటోలు మనకు దర్శనం ఇచ్చేటట్టుగా పెట్టుకోవాలి. అలా అని చెప్పి బెడ్రూమ్లో దేవుళ్ళ ఫోటోలు పెట్టుకోకూడదు మరి కదా. కనుక వాస్తవానికి లక్ష్మి, పార్వతి, సరస్వతి అమ్మవారు త్రిశక్తి అమ్మవార్లు. కనుక త్రిశక్తి అమ్మవార్లను మనస్సులో ధ్యానం చేసుకోండి. విన్నారా? మనసులో ధ్యానం చేసుకొని తప్పకుండా కూడా nidra levagane మీరు రెండు చేతులను కూడా చూసుకోండి. ఇది చూసుకుంటూ అమ్మవారిని యొక్క మంత్రం కావచ్చు, లేదా అమ్మవార్లను ధ్యానం చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. కానీ ఎట్ the same time మనకు ఉండేటువంటి ఈ పరిస్థితులలో ఇంటి నుండి బయటికి వచ్చాం, నిద్రలోంచి లేచాము, సరే స్క్రీన్ సేవరో లేదా మన చేతిలో లేదా మరొకటో మరొకటో చూసుకున్నాం. బయటికి వచ్చినప్పుడు మనకు తారసపడేటువంటివి కూడా మనకు ముఖ్యమే.
అవును.
చక్కగా పక్షుల గూడు కానీ, పక్షుల గూడు మనకు ఎదురుపడిన విన్నారా, లేదా పక్షుల అరుపులు కావచ్చును, పక్షులకు ఆహారం అంది ఎవరైనా అందించిన తర్వాత పక్షుల ఆహారం తినేటువంటి సందర్భాన్ని మనం వీక్షించిన, విన్నారా. ఇక హాల్లో ఒక ఏనుగు బొమ్మ కావచ్చును, లేదా స్వస్తిక్ సింబల్స్ కావచ్చును, లేదా గుర్రము ఉరుకుతున్నటువంటి సందర్భాలు, అంటే జోడు గుర్రాలు పరిగెడుతున్నటువంటిది. ఇది ఇంట్లో నుండి బయటికి కాదు, ఆ సింబల్ బయట నుండి లోపలికి వస్తున్నటువంటి విధంగా ఆ యొక్క గుర్రాలు పరిగెడుతూ ఉండాలి, తెలుపు రంగులో ఉండేటువంటి. ఇగో ఇలాంటివి. ఇక తులసి మనకు ఎట్లాగో ఇంటి నుండి బయటికి రాగానే ఎదురుగానే తులసి ఉంటుంది.
అవును.
కనుక తులసి చెట్టును వీక్షించిన అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కనుక నేను ఒకటే చెప్తున్నాను, ప్యూర్ హార్ట్ అనేటువంటిది అది నేను ఎన్నిసార్లు ప్రతి వీడియోలో అంటూ ఉంటాను, ఇది ఎవరికి సాధ్యమయ్యేది కాదు.
చెప్తూ ఉంటారు.
మనస్సులో కలియుగంలో ఒక స్టేటస్ ఫోటో పెడితేనే తట్టుకోలేనటువంటి వారే మన ఫోన్లో ఉన్నారు. ఇది మాత్రం సత్యం.
నిజం, హండ్రెడ్ పర్సెంట్.
విన్నారా? మనం ఒక కారు కొని స్టేటస్ పెట్టినా అబ్బో వీడు కారు కొన్నారా అనేమనుకో చెప్పేటోడే ఉన్నాడు ఇక్కడ. ఒక బండి కొని why two wheeler కొని పెట్టినా ఏడ్చేవారే ఉన్నారు. ఒక నెక్లెస్ కొని వేసుకొని పెట్టినా ఏడ్చేవారు ఉన్నారు. మంచి డ్రెస్ వేసుకొని పెట్టినా ఏడ్చేవారే ఉన్నారు.
అవును, ట్రూ.
అలాంటి సందర్భాలలో మనం బతుకుతున్నాం కనుక ప్రతి నిమిషము మనం ఒక గురువుకు ధ్యానం చేస్తూ మన యందు ఒక గురువు ఉండేటువంటి విధంగా చూసుకోవాలి. గురువు యొక్క ఆరాధన, గురువు యొక్క సూచనలతో మనం ముందుకు వెళ్ళాలి. ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో తప్పకుండా అవసరం కనుక ఈ విషయాన్ని గమనించుకోండి. మీ గురువు ఎవరైనా వారి ఫోటో కావచ్చును, ఈశ్వరుడే గురువు, దక్షిణామూర్తి కావచ్చును, దత్తాత్రేయ స్వామి కావచ్చును, ఇలా ఎవరినైనా కూడా చక్కగా మనసులో ధ్యానం చేసుకోండి. నన్ను అడిగితే చిన్న పిల్లలు ఇంట్లో ఉంటారు ఖచ్చితంగా కూడా. మనం నిద్ర లేచేటువంటి సమయానికి పిల్లలు నిద్ర లేవరు కనుక తప్పకుండా మనకు లెఫ్ట్లో కానీ రైట్లో కానీ పిల్లలు ఉంటారు పక్కనే. కనుక మనం nidra levagane వారి చిరున వారి ముఖాన్ని చూసినా, వారికి ఒక కిస్ ఇచ్చి అంటే అదే ముద్దించుకుంటూ మనం లేచిన చిన్న పిల్లలకు ఆ రోజు నిజంగా ఎంతో అద్భుతంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది, ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితి.
అవును అవును,
కనుక ఎట్ the same time భార్య కావచ్చు. ఎందుకు అంటే మనము బయట ఎంతో కష్టపడుతూ ఉంటాం, ఖచ్చితంగా ఇంట్లో తను చాలా కష్టపడుతుంది. ఈ కష్టాన్ని మనము గుర్తించుకునేటువంటి పరిస్థితి కనుక తనన్ని ఎంతో ప్రేమగా చూసుకోవాలి. వందకు వంద పర్సెంట్ తన నవ్వులో మనము కొన్ని కోట్లను వెతుక్కోవచ్చు. కనుక కనుక తను ఎప్పుడు నవ్వుతూ ఉండాలి.
ఎంత చక్కగా చెప్పారు.
ఇంట్లో భార్య ఎప్పుడు నవ్వుతూ ఉంటుందో అప్పుడు ఇంట్లో తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఇది నేను నా అనుభవంతో అదేవిధంగా చాలామందికి నేను చెప్పేటువంటి మాట. కనుక సమస్యలు కానీ భార్యాభర్తల గొడవలు కానీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నలుగురు ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో మీ ఇద్దరి మధ్యన, మీ ఇద్దరి మాటలు ఎవరికైనా చెప్పినా, వివరైన మాటలు మీరు విన్నా, లేదా మీ జీవితాన్ని నాలుగు గోడల మధ్య కాకుండా బయట వేసుకున్నా కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. విన్నారా? భార్య ఇది అంది అని మీ అమ్మగారు మీకు చెప్పిన బాధే, మీ అమ్మగారు నీ భార్య ఇదంది అని చెప్పి ఇట్లా చెప్పినా బాధే. ట్రయాంగిల్ ఎప్పుడు నడవద్దు. పెళ్ళి అయిందా బయటకు వెళ్ళిపోయి ఉండండి భార్యాభర్తలు, అవసరం లేదు. నేను ఇట్లా అంటున్నాను కాదు, ఎందుకంటే మీరు ప్రశాంతంగా ఉండండి, మీ తల్లిదండ్రులకు ఏం కావాలో సమకూర్చండి అక్కడ. కనుక ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. All the best.
సూపర్గా చెప్పారు, ఎక్సలెంట్గా. హస్బెండ్ అండ్ వైఫ్ ఎలా ఉండాలి, పిల్లలతో ఎలా ఉండాలి, రోజు మనం చేసుకునే పనులతో సహా అన్ని వివరంగా చెప్పారు గురుగారు.
అవును.
నమస్తే.
మహాదేవ్.